అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. దేవీ నవరాత్రుల్లో భాగంగా ఈరోజు రెండో రోజు రెండో రోజు అమ్మవారు గాయత్రీదేవి రూపంలో దర్శనమిస్తారు. ఈరోజు నైవేద్యం పులిహోర. నేనైతే రెండో రోజు మా ఇంట్లో ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారి పూజను చేసుకున్నాను. పూర్తి వివరాలతో వీడియో ఉంది, చివరి వరకు చూడండి. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు ఈ సంవత్సరం అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండు వరకు నిర్వహిస్తున్నారు. టీటీడీ అధికారులు తొమ్మిది రోజుల పాటు శ్రీవారి బ్రహ్మోత్సవాలను వైభవంగా నిర్వహించేందుకు ముమ్మర ఏర్పాట్లు చేశారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీవారి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు అంటే నాలుగవ తేదీ సాయంకాలం ఐదు నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల వరకు ధ్వజారోహణం, రాత్రి తొమ్మిది గంటలకు పెదశేష వాహనం. ఇక మన వీడియోలోకి వస్తే నిన్న అంటే మొదటి రోజు చేసినటువంటి పూజలో భాగంగా రెండవ రోజు పువ్వులను తీయాలి. అంటే పటాలను ఎట్టి పరిస్థితుల్లో కదిలించకూడదండి. వాడిపోయిన పువ్వులు మాత్రం తీస్తే సరిపోతుంది. మనము నిన్న ఉదయం పెట్టిన పువ్వులను సాయంకాలం మార్చనవసరం లేదండి. సాయంకాలం కూడా అలాగనే ఉంచి ఈరోజు ఉదయం అంటే పక్క రోజు ఉదయం పువ్వులు మొత్తం తీయాలి. ఈ పువ్వులు అనేది పటాలు కదిలించేసి అలా ఇలా అనకుండా జాగ్రత్తగా నిదానంగా పువ్వుల వరకు తీయాలి. తరువాత దీపపు ప్రమిదలు ఉన్నాయి కదండి, ఆ దీపపు ప్రమిదలను కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఈ దేవీ నవరాత్రుల్లో భాగంగా మనము మొదటి రోజు ఏ రోజైతే పూజను ప్రారంభించామో ఏ టయానికి ఆ టయానికే పక్క రోజు రెండవ రోజు కూడా అదే టయానికి చక్కగా పూజ చేసుకోవాలండి. ఒక టైం అనేది మెయింటైన్ చేయాలి. తరువాత ప్రమిదల్లో ఒత్తులు కూడా పక్కన తీసి ఆ ప్రమిదలను కూడా శుభ్రం చేసుకోవాలి. ఈ కామాక్షి అమ్మవారి దీపం తొమ్మిది రోజులు అలాగనే వెలిగించుకోవచ్చు. ఒక టిష్యూ పేపర్తో కానీ ఒక క్లాత్తో కానీ చక్కగా తుడుచుకుంటే సరిపోతుంది. ఈరోజు అందులో శుక్రవారం కాబట్టి కామాక్షి అమ్మవారి దీపాన్ని శుభ్రం చేయకూడదు. తరువాత తాంబూలం తాంబూలము నిన్న ఎవరన్నా వచ్చుంటే అలాగనే తాంబూలం వాళ్ళకి ఇవ్వవచ్చు. లేదంటే అలాగనే పెట్టి పక్క రోజు గాజులు, పసుపు కుంకుమ, పసుపు దారము పక్కన పెట్టి పండ్లు, ఆకులు, ఒక్కలు అన్నీ మార్చేసేయాలి. ఇవి మాత్రం ఈ తొమ్మిది రోజులు అలాగనే ఉంచుకుంటే సరిపోతుంది. దేవుడి దగ్గర పెట్టే నీళ్లు మాత్రం రెండు పూటలా మార్చాలి. మరియు ఒక శుభ్రమైన క్లాత్ తీసుకొని ఆ పీఠంని చక్కగా శుభ్రం చేసుకోవాలి. పసుపు కుంకుమ కూడా కదిలించనవసరం లేదండి, అలాగనే ఉంచవచ్చు.
గణపతి విగ్రహాన్ని కూడా అలాగనే ఉంచవచ్చు. మనము కుంకుమ పూజ చేశాం కదండి, ఆ ప్లేట్ను కూడా అలాగనే ఉంచి ఈరోజు కూడా ఆ ప్లేట్లోనే కుంకుమ పూజ చేసుకోవచ్చు. ఇలా పటాలకి విగ్రహాలకి ఉన్న పువ్వులను తీసి ఎవరూ తొక్కని స్థలంలో కానీ లేదంటే పారే నీళ్ళల్లో కానీ వేయవచ్చు. లేదంటే ఒక ఖాళీ తొట్టె అంటే కుండీని తీసుకొని అందులో కాస్త మట్టి వేసి ఈ పువ్వులు వేసి ఎరువుగా కూడా మారుతుందండి. తరువాత చక్కగా నిన్న పెట్టిన ప్రమిదలను కూడా శుభ్రం చేసి ఈరోజు ఉపయోగించుకోవచ్చు. లేదంటే వేరేవి కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. వేరే ఉంటే పెట్టుకుంటే మనకి టైం అనేది సేవ్ అవుతుందండి. ఈ రోజుటివి మళ్ళీ క్లీన్ చేసుకొని రేపటికి సిద్ధంగా పెట్టుకుంటే మనకి టా చాలా టైం సేవ్ అవుతుంది. అమ్మవారికి వీలైనంత వరకు ఈ దేవీ నవరాత్రుల్లో సువాసనాభరితమైనటువంటి మల్లె పువ్వులతో అలంకరిస్తే చాలా మంచిది. ఎరుపు పువ్వులతో కూడా అలంకరించవచ్చు. నేనైతే ఇక్కడ ఎర్రని గులాబీలతో చిత్రపటాన్ని అలంకరిస్తున్నాను. మరియు విగ్రహాన్ని, కామాక్షి దీపం, వినాయక స్వామిని అన్నిటినీ పువ్వులతో అలంకరించి ఆ తరువాత మామూలు దీపాలకి నువ్వుల నూనె, కామాక్షి అమ్మవారి దీపానికైతే స్వచ్ఛమైన ఆవు నేతిని ఉపయోగిస్తున్నాను. అందులో ఈరోజు శుక్రవారం కదండి, కామాక్షి అమ్మవారి దీపంలో ఆవు నేతితో ఎర్రని ఒత్తి వేసి వెలిగిస్తే చాలా మంచిది. ఎప్పుడైనా మనం వెలిగించే దీపాలకు నేతిని కానీ నూనెను కానీ వేసిన తరువాతనే చక్కగా ఒత్తులు వేసుకోవాలండి. ఆ ఒత్తులు కానీ మూడు కానీ రెండు కానీ ఐదు కానీ అలా ఒకటిగా తయారు చేసి చక్కగా ఆ ప్రమిదల్లో వేసుకొని ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించుకోవచ్చు. మనము మొదటి రోజు పీఠం సిద్ధం చేసుకున్నాం కదండి. ఎట్టి పరిస్థితుల్లో పీఠాన్ని కదల్చకుండా రెండో రోజు నేను చెప్పిన విధంగా పూజ చేసుకుంటే చక్కగా మనకు ఈరోజు గాయత్రీదేవి అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిది. మరియు అమ్మవారి ఖడ్గమాల చదివినా చాలా మంచిది. మీకు ఒకవేళ టైం లేకపోతే విన్నా కూడా మంచిదండి. ఈ పూజ అంతా ఇరవై నిమిషాలలో చక్కగా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఎవరో ఏదో హంగామా చేస్తున్నారు, మనం కూడా హంగామా చేసుకుందామని కాకుండా మన మనసు నిండుగా అమ్మవారిని నింపుకొని భక్తి శ్రద్ధలతో కాసిన్ని పూలు పెట్టి దీపం వెలిగించి ఆ తర్వాత అమ్మవారి అష్టోత్తరాలు చదువుకుంటే సరిపోతుందండి. ముందుగా అయితే విఘ్నేశ్వరుని పూజ చేసుకొని అక్షింతలు వేసి ఆ తర్వాత అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. తాంబూలం అనేది మూడు తమలపాకులు, రెండు అరటి పండ్లు కానీ, రెండు మామూలు పండ్లు కానీ, రెండు వక్కలు, ఒక రూపాయి బిళ్ళ, రెండు పువ్వులు పెట్టుకుంటే సరిపోతుందండి. తరువాత మరొకసారి అమ్మవారికి ధూపం వేసి, ఈరోజు గాయత్రీదేవి అలంకారం కాబట్టి నేను గాయత్రీదేవి అష్టోత్తర శతనామావళి చదువుదామనుకుంటున్నానండి. ఈ చదివినంతసేపు ఒక్కొక్క నామానికి మామూలుగా పువ్వులతో అన్నా చేసుకోవచ్చు, లేదంటే కుంకుమార్చనతో అన్నా చేసుకోవచ్చు. నిన్న నేను సిద్ధం చేసుకున్నటువంటి ప్లేట్ ఉంది కదండి, ఆ ప్లేట్లోనే కుంకుమ వేస్తూ వస్తున్నాను. ఈ కుంకుమను మనము మన ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే వాళ్ళకి నుదుటిన పెట్టవచ్చు. మనం కూడా రోజు ఈ కుంకుమను పెట్టుకోవచ్చు. చక్కగా ఈరోజు కుంకుమార్చన అనంతరం అమ్మవారికి ఎర్రని దానిమ్మ గింజలు నైవేద్యంగా సమర్పిస్తున్నానండి. అంటే మన వీలును బట్టి మనము నైవేద్యాలను పెట్టవచ్చు. తప్పకుండా వడపప్పు పానకం ఉండే విధంగా చూసుకోవాలి. ఈరోజు గాయత్రీదేవి అలంకారంలో ఉండే అమ్మవారికి పులిహోరను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇన్ని నైవేద్యాలు మేము పెట్టలేమండి, మాకు టైం లేదు అనుకునే వాళ్ళ కోసము ఒక చక్కటి ఉపాయం ఉందండి. మామూలుగా మనం ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత వంట చేస్తూ ఉంటాం కదండి. ఆ వంట అంటే అన్నము, ఒక పప్పు కూర, ఒక తాలింపు చేస్తాం కదండి. అవన్నీ ఒక ప్లేట్లో పెట్టి కాస్త నెయ్యి వేసి అమ్మవారికి సమర్పించవచ్చు. అమ్మవారికి సమర్పించే నైవేద్యంలో ఎట్టి పరిస్థితుల్లో ఉల్లి వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. అటువంటి ఆహార పదార్థాలనే అమ్మవారికి సమర్పించాలి. తరువాత చక్కగా అమ్మవారికి పూజ అనంతరం పంచహారతి. ఈ హారతి పువ్వొత్తులు ఉంటాయి కదండి, గుండు ఒత్తులు. ఆ గుండు ఒత్తులను ఆవు నేతిలో ముంచి ఈ స్టాండ్లో ఉంచి ఏకహారతితో వెలిగించి ఆ తరువాత అమ్మవారికి హారతి ఇవ్వాలి. ఇవి ఎక్కువసేపు వెలగనవసరం లేదండి, మనము హారతి ఇచ్చేంత వరకు వెలిగితే సరిపోతుంది. మీ దగ్గర ఒకవేళ ఇలాంటి స్టాండ్ లేకపోతే పువ్వొత్తులు ఐదు విడివిడిగా పెట్టి ప్లేట్లో కొన్ని అక్షంతలు పువ్వులు పెట్టి చక్కగా అమ్మవారికి హారతి ఇవ్వవచ్చు. దేవీ నవరాత్రులు పీఠం సిద్ధం చేసుకున్న ఇంట్లో ఎప్పుడూ శుచిగా ప్రశాంతంగా ఉండాలి. అరుచుకోవడాలు, కొట్లాడుకోవడాలు, ఏడుపులు అలాంటివేమీ వినపడకూడదు. ప్రశాంతంగా ఉండాలి. పగటిపూట ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోకూడదు. ఆహార పదార్థాల్లో ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసుకోవాలి. మరియు మాంసాహారాన్ని స్వీకరించకూడదు, ఇంట్లో కూడా వండకూడదండి. చక్కగా చివర్లో అమ్మవారికి ధూపం వేయాలి. రెండు పూటల అమ్మవారికి ధూపం వేయాలి. ఉదయం పూట మనం నైవేద్యాలు సమర్పించాం కదండి, తరువాత మనం వాటిల్ని స్వీకరించవచ్చు. సాయంకాలము మనము దీపారాధన చేసిన తరువాత బెల్లం మొక్క కానీ, పాలు కానీ, పండ్లు కానీ అమ్మవారికి సమర్పించవచ్చు.
వీడియోలో చూపించిన విధంగానే పూజ చేయాలనేం లేదండి. మీ వీలును బట్టి మీ టైం ప్రకారము చక్కగా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ఆమె చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. మనము ఈ దేవీ నవరాత్రులను తొమ్మిది రోజులు చేసుకుంటున్నాం కదండి. తొమ్మిది రోజులు వీలు కాని వాళ్ళు ఒకే ఒక్క రోజు అమ్మవారి పూజ చేసుకోవచ్చు. అది ఏ రోజో, ఎలా పూజ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో వివరంగా వీడియో అనేది మీకోసం అప్లోడ్ చేశానండి. తప్పకుండా Amma Deevena channel first time చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందని అప్లోడ్ చేస్తున్నానండి. ఉపయోగపడితే లైక్ చేసి షేర్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటా. Thank.